Hi, hello, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమైన శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దసరా ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. నవరాత్రి 9వ రోజు శ్రీ దుర్గాదేవి అవతారం. శ్రీ దుర్గా అనేది పేరు కాదు, అది భయాన్ని జయించే ధైర్యం, అజ్ఞాన్ని తొలగించే జ్ఞానం, చెడుపై మంచి సాధించే శక్తి. నవరాత్రి 9వ రోజు శ్రీ దుర్గా పరాశక్తి స్వరూపంగా భక్తుల హృదయాల్లో వెలుగు నింపుతుంది. మహిషాసురు సంహారం కోసం దేవతలు సమ్మేళనంగా అవతరించే ఆమె సింహవాహినిగా త్రిశూలం, ఖడ్గం, చక్రం వంటి ఆయుధాలతో ధైర్యానికి రక్ష, విజయానికి ప్రతీకంగా నిలుస్తుంది. ఈ పవిత్ర దినాల్లో అమ్మవారి ఆరాధన ద్వారా మనలోని భయాన్ని తొలగించి మన జీవితాన్ని కాంతివంతంగా మార్చిన శక్తిని పొందగలుగుతాము. పాలకొండ శ్రీ కోటదుర్గమ్మ ఆశీస్సులతో ఈ నవరాత్రి మనము శక్తిని ఆహ్వానిద్దాం, శాంతిని ఆరాధిద్దాం, విజయాన్ని పొందుదాం. శ్రీ దుర్గాదేవి అవతారంలో మంగళవారం దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసర్మ గారు, వేమకోటి మనీష్ శర్మ గారు ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు, పసుపు కొమ్ములతో అభిషేకాలు వేద పండితుల మంత్రోచ్చరణతో ఘనంగా నిర్వహించారు. అమ్మవారి పూజలు ఆలయ ఈవో వివి సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో చక్కగా నిర్వహించారు. ఫ్రెండ్స్, శ్రీ దుర్గాదేవి అమ్మవారు పసుపు కొమ్ములతో అభిషేకాలు ప్రత్యక్షంగా చూసి అమ్మవారిని దర్శించుకోండి.
అలా ఇదే కదా, కూలర్ ఆన్ చేసి, కూలర్ ఆన్ చేసి వైర్లు తీస్తాను.
సామానోగ్రగ్నిం భువన పరమాశిరస్సా.
ఫ్రెండ్స్, శ్రీ దుర్గాదేవిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.